GTV Bhakti ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలి.
నేడు మనము శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామివారిని మనం దర్శించుకోవడం జరుగుతుంది. ఈ క్షేత్రము శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రావివలస గ్రామనందు ఈ క్షేత్రం ఉన్నది. పదండి, క్షేత్ర దర్శనాన్ని చేసుకుందాం. ముందుగా స్వామివారిని దర్శనానికంటే ధ్వజస్తంభము ముందు మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. లోపలికి మనం వెళదాము, వెళ్ళి స్వామివారిని దర్శిద్దాం. ఇక్కడున్న చాలా విశేషమేమనగా స్వామివారు రెండు అంతస్తుల్లో ఉంటారు. చాలా పెద్ద శివలింగము మనకి ఇక్కడ దర్శనం ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఇక్కడ క్షేత్రంలో మనకి చెప్పింది ఏమనగా ఈ స్వామివారు ప్రతినిత్యము కూడా ఈ ఎండ తగులుతూ ఉండేటట్టుగా దేవాలయ నిర్మాణ సడలి మనకు కనబడుతుంది. చూసారా స్వామివారు ఎంత ఎత్తునున్నారో. అలాగే స్వామివారికి అభిషేకం చేయాలన్నా సరే పైకి వెళ్ళాలి. మనకి నందీశ్వరుడు కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. పదండి చుట్టూ చూద్దాము. ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎంతో పరిశుభ్రతగా మనకి కనబడుచున్నది. చూశారు కదా స్వామివారు. స్వామివారికి శిరస్సు నుండి అభిషేకించాలంటే కనుక మనము మరలా మెట్లు ఎక్కి రెండో అంతస్తుకు వెళ్ళి అభిషేకాది కార్యక్రమాలని గావించాలి. కనుక ఎవరైనా సరే ఈ స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చేవారు, స్వామివారిని అభిషేకించదలిచిన వారు కూడా రెండో అంతస్తుకు వెళ్ళి స్వామివారిని దర్శించాలి, అలాగే అభిషేకించాలి. అంతేగాక స్వామివారు కూడా ప్రతి వత్సరము ధాన్యపు గింజంతా గింజ ఎత్తున పెరుగుతూ ఉంటారు. ఇది స్వామివారి యొక్క ఆలయంలో వృక్ష సంపద. మనం ఇప్పుడు మెట్ల గుండా రెండో అంతస్తుకి వెళ్ళడం అన్నది జరుగుతున్నది. కనుక ఎవరైతే ఈ యొక్క స్వామివారిని దర్శించుకోదలుచుకున్నారో వారు ఈ యొక్క ఎండల మల్లికార్జున స్వామివారిని అభిషేకించదలుచుకున్న వారు కూడా ఈ విధంగా మెట్ల గుండా పైకి వచ్చి స్వామివారిని దర్శించాలి. చూసారా, స్వామివారు మనకి దర్శనం ఇవ్వడం అన్న జరుగుతుంది. ఇచ్చట నుండి కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి అభిషేకం చేయొచ్చు. పంచామృతాలతో కూడా స్వామివారిని అభిషేకించవచ్చును జలముతో.
పుణ్యనది జలాలతో కూడా స్వామివారిని అభిషేకించవచ్చు. అంతేకాక స్వామివారు ప్రతి వత్సరము కూడా ధాన్యపు గింజంతా పెరుగుతారని మనకి ఈ యొక్క ఆలయ అర్చక స్వాములు వారు మనకి వివరించడం జరిగింది. ఈ ప్రదేశంలో కొబ్బరికాయ కొట్టి నీళ్ళని స్వామివారికి అభిషేకించాలి. చూశారు కదా, ఆలయం చుట్టుప్రక్కల మహోన్నతమైన వాతావరణం మనకి దర్శనమివ్వడం జరుగుతుంది. అదే కాక ఆలయం చుట్టుప్రక్కల అంతా వరి పొలాలతోనూ చెట్లతోనూ వృక్ష సంపదతోనూ మనకి స్వామివారి యొక్క దేవస్థానం అంతా కూడా మనకి కనబడడం జరుగుతుంది. మేము ఇక్కడ ఉన్నంతసేపు కూడా మాకు ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నది. అంతేగాక ఇది స్వామివారి యొక్క కొలను. ఈ కొలను గురించి కూడా విశేషాలు రానున్న వీడియోలో మనం అందరం కూడా తెలుసుకుందాము. ఇక్కడ శివపార్వతుల యొక్క విగ్రహములు మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనము ఈ యొక్క గ్రామం అంతా కూడా సందర్శించిన పిమ్మట ఈ యొక్క రావివలస గ్రామాన్ని ఏ విధంగా చేరుకోవాలి, ఏ ఏ మార్గాల గుండా రావచ్చన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఇప్పుడు మీకు చెబుతున్నాను చూడండి. ఈ యొక్క రావివలస గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామివారిని దర్శించుకోవాలన్న భక్తులందరూ కూడా మనకు మనకున్న రాష్ట్రాల యందు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిల్లాల నుండి కూడా శ్రీకాకుళం వచ్చి అక్కడి నుండి టెక్కలి మండలాన్ని చేరుకుని రావివలస గ్రామాన్ని చేరుకోవచ్చు. టెక్కలి మండలాన్ని చేరుకున్నాక ఎవరిని అడిగినా సరే ఈ యొక్క ఎండల మల్లికార్జున స్వామివారి యొక్క క్షేత్రానికి ఏ ఆటోవాడైనా సరే తీసుకురాగలడు. అంతేకాక మనము ఇతర రాష్ట్రాల నుండి కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇతర రాష్ట్రాల నుండి వచ్చేవారు, రైలు మార్గం గుండా వచ్చేవారు అందరూ కూడా ఆముదాల వలసలో దిగి అక్కడి నుండి టెక్కలికి బస్సుని పట్టుకుని రావచ్చు. లేదా ద్విచక్ర, త్రిచక్ర, చతుశ్చక్ర వాహనములన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. ఇక్కడికి రండి, స్వామివారిని దర్శించండి, స్వామివారికి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. ఇప్పుడు మనం స్వామివారిని దర్శించుకుని కిందకి వెళ్ళడం అన్న జరుగుతుంది. ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో కూడా మనేక మనకి అనేకమైన తాబేళ్ళు అన్నవి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇవి నక్షత్ర తాబేళ్ళు అంటారు చూడండి. మీకు మన అందరికీ కూడా ఆ యొక్క నక్షత్ర తాబేళ్ళని చూపిస్తున్నాం చూడండి. ఈ యొక్క నక్షత్ర తాబేళ్ళు గత యాభై వత్సరాలుగా ఈ యొక్క దేవాలయంలోనే ఉన్నాయి. వాటి సంతతి కూడా ఎంతనో ఉంది. అంతేగాక ఈ యొక్క తాబేళ్లను కూర్మనాథ స్వామివారిగా ఆలయానికి వచ్చే భక్తులు పూజించడం జరుగుతుంది. అంతేకాక తమ జాతకరీత్యా గోచారీత్యా కూడా ఈ నక్షత్ర తాబేళ్లకు ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ తినిపించుట ఎంతో విశేషాన్ని చేకూరుస్తుంది. అంతేగాక ఈ తాబేళ్ళు, చిన్న చిన్న తాబేళ్ళు కూడా మనకి ఇక్కడ దర్శనం ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఇప్పుడు మనం శ్రీ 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 దుర్గాంబిక అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నాన్ని చేద్దాం.
ఇది కోనేరు స్వామివారి యొక్క క్షేత్రంలో ఉందన్నమాట. ఎండల మల్లికార్జున స్వామివారి క్షేత్రానికి స్వామివారికి ఎడం చేతి వైపు మనకి ఈ కోనేరు మనకి దర్శనమిస్తుంది. దీన్ని సీత కోనేరు అని అంటారు. అదేవిధంగా ఇక్కడి నుంచి కొంత దూరంలో సీతాదేవి యొక్క పాదాలు కూడా ఉన్నాయని మనకి అర్చక స్వామి వారు మనకి చెప్పడం జరిగింది అదనమాట. కనుక ఈ సీత కోనేరు, ఈ కోనేరు కూడా దర్శించండి. ఇక్కడ చూశారు కదా, దీక్షలో ఉన్న స్వాములందరూ కూడా వచ్చి ఇక్కడ స్నానాలు గావించడం అన్నది జరుగుతుంది. ఇక్కడ శివదీక్ష చేస్తున్న స్వాములు అనమాట వీళ్ళందరూ. అలాగే ఈ యొక్క కోనేరులో కూడా స్నానం ఆచరించడం వల్ల విశేష ఫలితం అన్నది మనకి దక్కుతుంది అనమాట. స్వామివారి నామస్మరణ చేస్తూ ఇట్లా స్నానం ఆచరించడం వల్ల కూడా ఎంతో విశేష ఫలితం మనకి దక్కుతుంది. ఈ క్షేత్రానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ కోనేరుని దర్శించండి. అదేవిధంగా ఇక్కడ సీత పాదాలు ఉన్నాయన్న విషయం కూడా మనకు తెలుస్తుంది. అది కూడా మనం ఒకసారి చూద్దాము. చూసి ఆ సీత పాదాలను కూడా, సీతాదేవి యొక్క పాద పద్మాలను కూడా దర్శించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుదాం. రండి.
ఇప్పుడు శ్రీ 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 దుర్గాంబిక అమ్మవారిని మనం దర్శించుకునే ప్రయత్నాన్ని చేద్దాం. మనం మధ్యాహ్నం వెళ్ళడం కారణం చేత అమ్మవారి యొక్క దేవాలయం గేట్లు వేసి ఉన్నవి కనుక వాటి నడుము నుండి అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నాన్ని చేద్దాం. మనకి ముందుగా దేవాలయంలోకి ప్రవేశిస్తుండగా సింహపు బొమ్మలు మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు లోపలికి వెళ్దాం, అమ్మవారిని దర్శిద్దాం, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుదాం. అమ్మవారి దర్శనము మనకి కలుగునంతసేపు కూడా అందరూ తమ యొక్క మనస్సునందు యొక్క కోరికని తలుచుకుని అమ్మవారిని నమస్కరించండి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. ఓం శ్రీ దుర్గాంబికాయై నమో నమః. మమ సహ కుటుంబయోః ఆయుః ఆరోగ్యతాఫలసిద్ధిరస్తు అని అమ్మవారిని దర్శించుకున్నప్పుడు అనుకోండి. చూడండి, ఇక్కడి నుంచి మల్లికార్జున స్వామివారు ఎండల మల్లికార్జునుడు ఆ యొక్క దేవాలయం మనకి ఇక్కడి నుండి కూడా మనకి కనబడుతుంది.
అచ్చటి నుండి ఇక్కడ సీతపాదాలు ఉన్నవి అని మనకి కొంతమంది భక్తులు చెప్పడం జరిగింది. అవి ఉన్నవా లేనివా అన్న ప్రయత్నాన్ని చేద్దాము, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నడుచుకుని వెళ్తూ ఉండగా కొంతమంది చెప్పారు, ఇచ్చట నుండి కొంత దూరం వెళ్తే అక్కడ ఉన్నాయని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఇక్కడ ఒక దేవాలయం లాంటిది నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తున్నారట. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయని కొంతమంది మనకి చెప్పడం జరిగింది. చూశారు కదా, చూపిస్తున్నాను. ఆ చెట్ల నడుమ కాస్త ముందుకు వెళ్ళాలని కొంతమంది అంటున్నారు. కొంతమంది అయితే ఇదే గట్టు మీద, ఇదే కొండ మీద సీతపాదాలు ఉన్నవి అని కొంతమంది మనకి చెప్పడం అన్నది జరిగింది. మేమంత దూరం అయితే వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాం, చూశారు కదా, ఈ యొక్క తూములోని సీతపాదాలు ఉన్నాయని ఇక్కడ కొంతమంది దర్శించుకుని దీపారాధన కూడా చేయడం అన్నది జరుగుతుంది. ఓం శ్రీ దుర్గాంబికాయ నమః. మన ఛానల్లో చాలా రోజుల తర్వాత ఈ వీడియోని మీ ముందుకి తీసుకురావడం అన్నది జరుగుతుంది. Like, share, subscribe G T V Bhakti YouTube channel. స్వస్తి.